అనుకోండి, వాళ్ళు చెప్పే సమాధానము సరిగ్గా ఉండదు ప్రియమైన వారులారా. ఈరోజండి మనము భూమి మీదకి రావటం వెనకాతల మనకు జన్మనిచ్చిన తల్లి తండ్రి అనేవారు ఉండబట్టే మనము పుట్టగలిగాము, జన్మించగలిగాము, భూమి మీదకి రాగలిగాము అనమాట. మన రాక వెనకాతల ఎవరూ లేకున్నా మనము భూమి మీదకి రాలేదు. మనల్ని కన్నవారు ఉన్నారు కాబట్టి ఈరోజు మనం ఈ భూమి మీద నివసించగలుగుతున్నాం. మన జన్మ వెనకాతల, మన పుట్టుక వెనకాతల మరొకరు ఉన్నారు కాబట్టి మనం జన్మించాము, మనం పుట్టామండి. మరి పుట్టుక అనేది దాని వెనకాతల మరి కన్నవారు ఉన్నారన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఈరోజు మనకు నిత్యము సేవలు అందిస్తున్న ఈ సృష్టి వెనకాతల ఎవరూ లేరు, సృష్టికి దానికదే వచ్చేసిందని చాలా మంది మాట్లాడుతున్నారండి. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనకి ఇల్లు అవసరం అనుకొని ఇల్లు కట్టుకుంటాం కదా, ఆ ఇల్లుని కట్టించుకున్న ఓనరు ఉంటాడు, ఇంటి యజమాని ఉంటాడు, ఇల్లుని కట్టిన మేస్త్రి ఉంటాడు. ఒక ఇంటిలో మనం నివసిస్తున్నామంటే ఆ ఇల్లు దానికదే రాలేదనమాట. దాన్ని కట్టించిన వాళ్ళు ఉన్నారు, దానిని కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ప్రియమైన వారులారా, ఈరోజు మనం వాడుకునే సెల్ ఫోనులు, అవునా? ఏ సెల్ ఫోన్ అని అంటే శాంసంగ్ సెల్ ఫోన్ అని ఉంటది, అవునా? ఏ శాంసంగ్ ఏ ఫోన్ అంటే ఒప్పో అని, ఇలాగ వడ అని, ఇలా చాలా ఫోన్ పేర్లు ఉంటాయి ప్రియమైన వారులారా. దానిని తయారు చేసిన వాడు ఉన్నాడు, దానికి అదే రాలేదన్న సంగతి మనకు అర్థమవుతూ ఉండాలి. ఇదిగో మన కళ్ళ ముందండి హీరో హోండా స్ప్లెండర్ అని ఒక బైక్ ఉన్నదండి. ఈ బైక్ని ఎవరు తయారు చేశారంటే హీరో హోండా కంపెనీ వాడు తయారు చేశాడు. ఈరోజు మనం వాడుకుంటున్న వాహనాలు ఎవరి చేతో తయారు చేయబడ్డాయి. కొనుక్కున్న మనం ఉన్నాము, తయారు చేసిన వారు కూడా ఉన్నారు ప్రియమైన వారులారా. కాబట్టి ఈ సృష్టి వెనకాతల దేవుడు లేడని అన్నారనుకోండి, బాగా వినండి, ఈ సృష్టి వెనకాతల దేవుడు లేడు, సృష్టికర్త లేడని ఎవరైనా మాట్లాడారు అనుకోండి, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ చక్కని పరిపాలన జరుగుతుందంటే దానికి కారణం అండి ఏంటి? ఒక హోంశాఖ అనేది ఉంటుంది. అలాగే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఆ ముఖ్యమంత్రి ఉంటాడు. అలాగే ఈ రాష్ట్రానికి అవసరమైన అసెంబ్లీ కూడా ఉంటుంది అనమాట. మన దేశాన్ని చూసుకున్నాం అనుకోండి, మన దేశాన్ని ఏలే పెద్దలు ఉన్నారనమాట. అంటే ప్రజల వెనకాతల గవర్నమెంట్ అనేది ఉన్నది కాబట్టి ఇంత చక్కగా మన రాష్ట్రాలు, మన ఊర్లు, మన దేశము ఇంత బాగా ఉంది. ఎవరూ లేకన్నా దీని వెనకాతల ఇది ఇంత చక్కగా ఉంటుందా? ప్రియమైన వారులారా, మన భారతదేశం ఉందా? పొరుగునున్న పక్కనున్న దేశాల వలన ఎటువంటి ప్రమాదం రాకుండా మన దేశాన్ని, అవునా, ఆ ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ అనే మూడు భాగాల వాళ్ళు మన దేశాన్ని కాపాడుతున్నారండి. వాళ్ళందరూ ఉండబట్టే మనం ఇంత చక్కగా ఉన్నాము. బాగా ఆలోచిద్దాం. ఈరోజు ప్రతి ఒక్కరికి కుటుంబం ఉంది, అవునా? కుటుంబము చక్కగా ఒక ఇల్లు ఉన్నదంటే ఆ కుటుంబంలో ఉన్న వారు అందరి అవసరాలు తీరుతున్నాయంటే ఆ కుటుంబాన్ని కాపాడేవారు, ఆ కుటుంబాన్ని రక్షించే యజమానులు ఉండబట్టే ఆ ఇల్లు అంత చక్కగా ఉంది. ప్రియమైన వారులారా, అలాగే సృష్టి వెనకాతలు కూడా దేవుడు అనేవాడు ఉన్నాడండి. ఉండబట్టే ఈరోజు ఈ విశ్వంలో ఉన్న మనమందరము కూడా చక్కగా ఉన్నాము. ఎండాకాలము ఎలా వచ్చేస్తుంది, వర్షాకాలం ఎలాగొచ్చేస్తుంది, భూమి ఎలా తిరుగుతుంది, సూర్యుడు ఎలా మండుతున్నాడు, దీన్ని నడిపే శక్తి, తిప్పే శక్తి ఏది లేకన్నా అవి ఎలా పనిచేస్తాయా?
పాటలు కావాలి. ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. ఫోన్ ఇవ్వడానికి తగ్గిపోతుంది సార్. అక్కకి ఫోన్ పాటలు పాటలు కావాలంట. వినట్లేదు.
ఒక్కసారి ఆలోచించండి. మనము గ్యాస్ లేదనుకోండి, కిరసనాయిల్ లేదనుకోండి, కరెంటు పొయ్యి లేదనుకోండి, మనము కట్టెలు కర్రలతో వంట వండుకుంటామండి.
అక్కకి ఫోన్ కావాలంట. పాటలు పాడటానికి అక్కకి ఫోన్ కావాలి.
మనం పొయ్యిలోని కర్రలు పెట్టి వంట వండుకుంటామా? కొన్ని కర్రలు పెట్టేసి మనం బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ కర్రలు ఉన్నంత వరకు ఆ పొయ్యి మండుతుంది.
నాకు హ్యాంగ్ అవుతుంది సార్, చాలా హ్యాంగ్ అవుతుంది. అందుకే నేను ఫోటోలు తీసి యాప్లు కూడా ఎక్కువ అయిపోయి తీసేస్తున్నాను. నీకు పాటలు పంపించాను.
కర్రలు ఆరిపోయిన తర్వాత, కర్రలు అయిపోయిన తర్వాత పొయ్యి ఏమైపోద్ది? ఆరిపోతుంది. అదే పొయ్యి వెలగాలనుకో, మరలా మనం వచ్చి ఆ పొయ్యిలో కర్రలు పెట్టాలి.
బెదిరిస్తే నేర్చుకోవడానికి వచ్చేలా ఇలా బెదిరిస్తే నేర్చుకోని. నీకు ఇష్టమైతే నువ్వు తీసుకో, లేకపోతే అక్క ఫోన్ తీసుకో, బెదిరించుకోలే.
ప్రియమైన వారులారా, బాగా ఆలోచిస్తున్నారా ఏంటి?
ఇలా ప్రతి దానికి
ఇదిగో మనము ఇలా ఆలోచించగలిగితే, మరి ఇగో సూర్యుడు మండుతున్నాడంటే దానిని ఎవరు మండిస్తున్నారు?
ఫోన్ అంటే అలా ఓవర్ యాక్షన్ చేస్తాను.
భూమి తిరుగుతుందంటే దానిని ఎవరు తిప్పుతున్నారు? ఏంటి? బాగా ఆలోచించగలిగితే ప్రజలమందరం కూడా ఇంత చక్కగా ఉన్నామంటే మన వెనకాతల ప్రభుత్వాలు ఉన్నాయి. ప్రజల వెనకాతల ప్రభుత్వం ఉంది కాబట్టి మన అవసరాలన్నీ కూడా తీరుతున్నాయి, మనకు కావలసినవన్నీ వస్తున్నాయి. ప్రియమైన వారులారా, ఏంటి బాగా ఆలోచించగలిగితే ఈ సృష్టి వెనకాతల కూడా దేవుడున్నాడని, ఆ దేవుడే ఈ సృష్టికి నిర్మాణకుడని, ఈ సృష్టికి కర్తని, భూమి మీద ఇన్ని జాతులు మనుషులు రావడానికి ఆ దేవుడే కారణమని, ఆ దేవుడు ఉన్నాడని ప్రపంచము సరైన అవగాహనలోని సరైన ఆలోచనలో ఎదగలేనప్పుడు దేవుడుండే లోకాన్ని విడిచి, ఆ స్వర్గాన్ని, ఆ పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి దేవుడున్నాడని, దేవుడే మనకు నిత్యము అవసరమైన ఈ అందమైన ప్రకృతిని, మనకు నివాసయోగ్యమైన భూగోళాన్ని కూడా దేవుడే ఇచ్చాడని ఆయన చెప్పారండి. ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు. బాగా వినాలి, ఆ మాటలు ఎవరు చెప్పారో తెలుసా? యేసు అనే దేవుడండి. యేసుక్రీస్తు అనే ప్రభువు చెప్పారు. ప్రియమైన వారులారా, దేవుడు ఉన్నాడని, ఆ దేవుడు ఒక్కడేనని, ఈరోజు చాలా మంది అండి, మా దేవుడు వేరు, మీ దేవుడు వేరని కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడిని మనము ఏర్పాటు చేసుకున్నాం. బాగా ఆలోచించాలి. ఏంటి, కుటుంబానికి తల్లి ఒక్కరుంటారా, ఇద్దరుంటారా? కుటుంబానికి తండ్రి ఒక్కరుంటారా, ఇద్దరుంటారని మిమ్మల్ని నేను అడిగినా, మీరు నన్ను అడిగినా, ఏంటి, ఒక తల్లి గర్భాన ఐదుగురు పిల్లలు పుట్టని, ఇద్దరు పిల్లలకి జన్మనివ్వని, కానీ వాళ్ళని కన్న తల్లి ఒకరా ఇద్దరంటే ఇద్దరు కాదండి, ఒకరే ఉంటారని చెప్తాం. ఏంటి, పిల్లలు ఎంతమంది అయినా